Hi friends, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మనము ZZ ప్లాంట్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ZZ ప్లాంట్ అంటారు, ZZ ప్లాంట్ అంటారు ఫ్రెండ్స్. ఇది ఆక్సిజన్ ఇస్తుంది ఫ్రెండ్స్ మనకి. నేను 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్లో పెట్టాను ఫ్రెండ్స్. దీనికి పెయింట్, వైట్ కలర్ పెయింట్ వేసేసి మన మార్కర్స్ ఉంటాయి చూడండి friends, permanent markers red black తీసుకొని ఈ విధంగా షేప్ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? ఇటు ఒకటి బొమ్మ, ఇటు ఒక బొమ్మ వేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇవి కొత్తగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి గ్రోతింగ్ ఎంత బాగుంది. నేను నార్మల్ గుర్తు చూడండి, నార్మల్ మట్టే పోసిన ఫ్రెండ్స్. ఏ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ అలాంటి ఏ వేయలే. మామూలు ఇంటి పక్కన ఉన్న ఖాళీ ప్లేస్లో ఉన్న మట్టి తీసుకొచ్చి వేసాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం వరి పొట్టు మాత్రం దాంట్లో మిక్సింగ్ చేసి చేశాను ఫ్రెండ్స్. పొడి పొడిలాడుతూ ఉంటుందని చూడండి, మొత్తం రాళ్ళే ఉన్నవి కానీ చూడండి. దీనికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వం ఫ్రెండ్స్, జస్ట్ వాటరే పోస్తాం అన్నట్టు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, గ్రీన్గా. ఇదేమో స్మైలీగా welcome అని చెప్తున్నట్టుంది కదా ఫ్రెండ్స్. ఇది చూడండి కోపంగా నన్నే చూస్తున్నారా, నాకు దిష్టి తగులుతుంది అన్నట్టు ఉంది కదా ఫ్రెండ్స్. నేను డ్రా చేసా ఫ్రెండ్స్, ఆ విధంగా వచ్చాయి రెండు కదా, అలాగే ఉంది కదా. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.